వడలే.
అలా అక్కడ సిద్ధం దగ్గర
ఆయ్. ఆ.
పని పెట్టారా?
సరదాగా ఊరు సొ
మొదలు మన వాళ్ళు
బోలు మంది అండి బాబా.
ఆశంట్లో ఉన్నారా?
ఆ?
ఆశంట్లో ఉన్నారా?
రెండు వందల యాభై మూడు వందల మంది ఉన్నారు.
అద్దెకుంటున్నారు కదా పైన.
ఆహా.
బస్సేసి గుడి అంటే ఎక్కడ చెప్తారు.
ఆ, సరే అయితే.
బస్సేసి గుడి కంపెనీలో బస్సేసి గుడి అంటే.
పిల్లకాండి వేస్తారండి.
ఆహా.
ఇక్కడ షెడ్లు వేసుకు దుప్పట్లండి
ఆహా. మాది వడలి వడలి.
రకాలు వేసేవాళ్ళు ఇది వరకు అన్నీ తీసేశారు.
ఆ. ఆ.
పోనీ ఏదో సాదా రకం చేసుకుంటున్నాం.
ఆ. ఆ. మరి ఏం చేస్తారు మరి? ఇంకేదోటి మన పరిశ్రమ అంతకంతగా అంతరించిపోతుంది కదా.
అది మరి అంతరించిపోతుందండి.
ఏ-
ఏం మన దీని గురించి పట్టించుకునే నాదుడు ఎవడో లేడండి.
అవును, అలాగని మనం వేరే పని చేయలేం.
ఇంక వేరే పనిలోకి వెళ్ళలేకండి.
అది.
కిట్నా కిట్టమని వంద కిట్నా నూట యాభై కిట్నా ఇంక ఇందులోనే పడే అడవలసి వస్తుంది అంతే.
ఆ, అది. ఎందుకంటే మరి వేరే పని చేయలేం, చిన్నప్పటి నుంచి ఇదే.
చేయలేమండి. వేరే పనిలోకి వెళ్తే నాలుగు వందలు ఐదు వందలు తెచ్చుకోవచ్చు, చేయలేమండి పని అలవాట్లేదు.
ఆ, ఆ, ఆ.
మరి ఏం చేస్తాం అంతే. ఇంకా
ఎన్ని రోజులు అవుతుందండి పడుగు ఇది?
వాడిగా పదిహేను రోజులు ఇరవై రోజులు పట్టేస్తుంటుంది.
ఆ, ఆ, ఎన్ని దుప్పట్లు వస్తాయండి?
నలభై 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 దుప్పట్లండి.
ఆ, నలభై దుప్పట్లు. ఆ. ఇంకా అలవాటు ఉన్నది మీదట ఇంకా రెండో రంగానికి వెళ్ళలేం మనం, అంతే కదండి.
ఉంటుందండి.
ఏంటారా?
మరి అంత దూరం లేకపోతే దిగదండి పోగు.
ఆహా.
పోగు దిగాలి కదా ఇక్కడ ముగ్గుదండి ఇది నేత.
ఆ, అవును. పని ఇనపనండి.
పని అయినప్పుడే తొప్పలుగా తొప్పలు పని చేయమండి.
అబ్బాబ్బే వంగిపోతాయి, సొప్పలు అయితే వంగిపోతాయండి.
దుప్పట్లకి ఇంకా అసలు పనిచేయరావు.
ఆ. ఎంతమంది నేస్తారండి ఇక్కడ? ఎంతమంది నేస్తారు?
ఒక పది మందిని వేస్తున్నామండి.
ఆ, పది మంది ఉంటారు. ఉమ్. ఎన్ని రెండు రంగులు మార్చాలండి? ఇది మూడా?
మూడు
ఉమ్. లో చేనేతకి మంచి విలువ ఉండేదండి. రాను రాను అదంతా కూడా మరి ఈ పవర్లూమ్ వచ్చిన తర్వాత తగ్గిపోయింది.
ఇంక మీలాంటి పెద్దోళ్ళు ఎవరు ఉన్నారు, ఇంక చిన్నోళ్ళు అందరూ కూడా వేరే వేరుగా వెళ్ళిపోయారు.
కూర చేస్తే ఏం కడుతుందండి? కూర చేస్తే డబ్బులు అనేది కడుతుంది.
ఆ, ఆ,
చాలే.
బెల్లాన్ని బెల్లాన్ని పిల్లలు పొంది
ఆ,
అంతా బయట పెళ్ళి వెళ్ళిపోయారు.
అది ఇవాళ కూలి పని అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదండి.
గోల్డ్ మూడు బెల్లం ఉందంటే రోజు పదిహేను వందలు ఉంటే ఏళ్ళు తెచ్చుకుంటున్నారు.
ఉమ్, ఆ. ఇప్పుడు ఈ షెడ్ అంతా కూడా సొసైటీ వాళ్ళదేనండి. ఆ.
అంత సొసైటీ, ఇదంతా ఏరియా అంతా కూడా సొసైటీ అండి.
ఆహా. ఓ టైంలో దుల్లా దుప్పట్లు చీరలండి మంచి పేరండి. ఆ?
దుప్పటి మొక్కలు ఎప్పుడు పేరే, పెద్ద పెద్ద రకాలు వేసాం.
ఆ, ఆ, ఆ,
నలభై ఏళ్ళ బట్టి పేరండి ఇక్కడ.
చెట్టు కడతమే పిల్లల కింద కట్టారు.
ఉమ్, ఆ,
డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఏడులో డెబ్బై ఎనిమిది అండి స్టార్టింగ్.
ఆ, ఆ.
అది డెబ్బై ఎనిమిది కాంచి మొగ్గలు
పైన రేకు తడికేసారండి.
తడికే ఏడు తడితే తడికెట్టాం.
ఆ,
ఇది వేసి నలభై డెబ్బై ఆరులో వేసారండి.
ఆ,
డెబ్బైలో స్టార్టింగ్ అయింది.
ఆహా. అప్పుడు లేని మొగ్గలండి అండి.
ఆ రెండు తెచ్చని జడి జడుతోనే వచ్చి పెట్టారండి.
ఆ, ఆ,
ఇందులో పదహారు మగ్గాలండి. ఆ జాగి ఒక్కొక్కరు ఒక్కొక్కరు జాయిగా వచ్చారు.
ఆ.
ఆవిడ దుప్పటికి ఎంత రూపనారా,
ఓరి.
దుప్పటికి రూపనారా, పది నెంబర్ పేక తెలుపు పడుగులు.
ఆ, ఆ. కానీ రాను రాను మన ఖర్చు తగ్గ సంపాదన లేదు.
ఏది ఈ పని చేస్తే ఖచ్చితంగా ఈ పని చేసినా ఈ వృత్తి మానేమో చంద్రబాబు ఎప్పుడో చెప్పాడు.
ఆ, ఆ, ఆ,
ఈ వృత్తి
అలా చెప్పాలంటే రెండో స్థానం అండి మాది.
ఆ.
తిండి తర్వాత బట్ట.
అంతే మరి. మన
అలాంటిది ఇలా దిగజారిపోయింది.
ఇప్పుడు మన వృత్తి అనేది నాగరికత నేర్పింది. ఇప్పుడు మన ఇప్పుడు మన వృత్తి మనుషులకి నాగరికత నేర్పింది.
ఇది నాది కాదు, ఇది నేర్పింది.
మరి సిగ్గుని కప్పేది మనమే కదా. ఏమండి?
మనమే మరి.
ఆ, ఆ,
పచ్చిదే చేస్తుంది పచ్చిదే.
ఉమ్, ఉమ్,
పడిగండి మాటలే నూట ఇరవై ఐదు ఏళ్ళు.
ఉమ్.
ఇది వచ్చి ఇది ఎప్పుడు పచ్చి పొడిగా అన్నీ వేస్తాం.
ఏంటండి
అని అంటున్నాడు మరి.
పాతికేళ్ళు ఐదేళ్ళు వెయ్యి ఎక్కువ.
ఆ, ఆ,
ఆటో వాళ్ళకేమో ఐదేళ్ళు పెంచాడు, పదిహేను వేలు.
ఆ.